Friends, welcome my channel My Cooking My World. నేను మీ మాహిరానండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే క్యారెట్ హల్వాని మనమంతా ఈరోజు ప్రిపేర్ చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా వీటికి కావాల్సినవి లేత క్యారెట్ అరకిలో తీసుకున్నానండి. ముందుగా వీటి స్కిన్ తీసేసి నీటితో శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లో తీసుకొని ముందుగా చాకోపర్ తీసుకున్నానండి. మనం క్యారెట్ తురుపుకునే చాకోపర్ తీసుకొని ఇక్కడ చూడండి, కింద హోల్స్ సన్నగా ఉండి పైన హోల్స్ పెద్దవిగా ఉండే కాబట్టి నేను పెద్ద హోల్స్లో తురుముకుంటున్నాను ఫ్రెండ్స్. మీ ఇష్టం, సన్నగా అయినా తురుముకోవచ్చు, పెద్దవిగా అయినా తురుముకోవచ్చు. నేనైతే కొద్దిగా మీడియంగా తురుముకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా నేను చూపించిన విధంగా తురుముకోండి ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అయిపోయింది. మనం చూపించిన విధంగా చేయండి. ఈ హల్వా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. బాండి వేడెక్కింది. బాండి వేడెక్కిన తర్వాత అందులో నేను 2 టేబుల్ స్పూన్ అంత ఘీ వేసానండి. కాచుకున్న నెయ్యి కొద్దిగా వేసానండి, 2 టేబుల్ స్పూన్. నెయ్యి వేడెక్కగానే మనకు ముందుగా డ్రై ఫ్రూట్స్ కొన్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అవన్నీ కూడా ఇందులో వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియంలోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. ఈ గోల్డ్ కలర్ వచ్చేసాయి. దాని తర్వాత వాటిని ప్లేట్లో తీసేసుకోవాలి. ఆ తర్వాత మనం అందులో తురుముకున్న క్యారెట్ కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ దాకా మనం ఉంచుకోవాలండి. మీడియంగా మంటను మీడియంలో పెట్టేసుకొని కలుపుతూ ఉంచుకోవాలండి. ఎందుకంటే మనకు క్యారెట్ అంతా పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనివ్వాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మళ్ళీ మనకు మాడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మనం ప్లేట్ వేసేసుకొని మీడియంగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం కొద్దిగా మగ్గిపోయింది క్యారెట్. ఇదంతా కూడా మనం స్పూన్తో కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పూర్తిగా మగ్గిపోయిందండి. పచ్చి వాసన అంతా పోయి మంచి సువాసన వస్తుంది. ఆ తర్వాత అర కేజీ క్యారెట్కి నేను అరకప్పు షుగర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అరకప్పు షుగర్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు క్యారెట్ ముందుగా తీపి ఉంటుంది కాబట్టి, ముందుగా తీయగా ఉంటుంది కాబట్టి ఈ షుగర్ కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇందులో మీరు స్వీట్ కోవా కూడా మీకు అందుబాటులో ఉంటే వేసుకొని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను స్వీట్ కోవా నాకు అందుబాటులో లేక నేను ఓన్లీ షుగరు, క్యారెట్, పాలు వేసుకొని చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ షుగర్ అంతా కూడా మనకు కరిగిపోయింది. ఆ తర్వాత నేను ఒక చిన్న పాల ప్యాకెట్ కాచి చల్లార్చుకున్న పాలు వేసేసుకొని ఇందులో బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంటను మీడియంలో పెట్టుకొని ఆ గ్రేవీ అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు క్యారెట్ అంతా బాగా బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఉడికించుకొని దగ్గరగా వచ్చిన తర్వాత మనం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా చిక్కబడ్డదండి. ఇదంతా కూడా మనకు చిక్కబడి దగ్గరగా ఉడికేసిందండి. పాలు మొత్తం పీల్చేసుకున్నాయి. ఇప్పుడు మనకు ఈ క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు పైనుంచి నేను గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Thanks for watching. All for you. Bye friends.